ಅದು ಇನ್ನೂ ಹಗ್ಗ ಬಿಚ್ಚಿಲ್ಲ ಅಂದ್ರೆ ಮತ್ತೆ. ಎಲ್ಲ ಅಲ್ಲೇ ಹೊರಗೆ ಕಟ್ಬೇಕಾದ್ರೆ ಬೇಡಿ ಬಿತ್ತು.
సైడ్లో ఏమైనా ఉంటుంది, ఆ పక్కన ఉంటుంది చూడు.
వైట్ షర్ట్ వేసుకోండి, వైట్ షర్ట్ చూస్తే.
బొట్టు పెట్టేస్తారా?
ఓకే మా, మీరు మూవ్ చేస్తే ఆ బండి సైడ్ వస్తుంది.
సరే సరే, అందరికి కనిపిస్తుంది.
కొంచెం కర్పూరం అంటే అయ్యా, కర్పూరం.
నేను మా వాళ్ళకి చెప్తా, వాళ్ళు వచ్చి మీరు ఆ స్లోగన్ చదివిస్తే తీసుకుంటారు.
అదే దీని ఇది క్యాంప్ పేరు ఏమని?
వాయిస్ తీసుకుంటారు ఇద్దరు ఎవరైనా.
హలో சொல்றா, பரவாயில்ல சொல்றா. తీసుకునేద్దాం అవన్నీ ఇక్కడ మనం.
హలో,
ఇప్పుడు లోపల లేవు కదా?
లోపల
ఆ పక్క ఏడ లేదు, ఉండదా?
అడవిలో ఉంది, అడవిలో.
భలే స్ట్రాంగ్ అయ్యారు స్వామి. ఏం బంధించేదా? బంధించేదానికి చెవులు పైన కొట్టేది.
మత్తు పైన ఇంజక్షన్ కూడా వేసేస్తారనా? మత్తు వస్తే కాదు, క్యాప్చర్ చేసేటప్పుడు వేస్తారు ఇంజక్షన్.
ఎంత లోతు ఏముంది?
ఆ చెట్టు ఏనుగులు పెడతారు, దాంట్లో కడతారా?
అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చిత్తూరు జిల్లాలో జరుగుతున్న హ్యూమన్ ఎలిఫెంట్ కాన్ఫ్లిక్ట్ మిటిగేషన్ కోసం మన honourable deputy chief minister and Karnataka forest minister వాళ్ళ మధ్యలో జరిగిన డిస్కషన్స్ పరంగా మనకి ఎంఓయూ సైన్ అయింది. హ్యూమన్ వైల్డ్ లైఫ్ కాన్ఫ్లిక్ట్ మిటిగేషన్స్కి అన్ని measures with kumkis, infrastructure, knowledge transfer ఇది అన్ని కూడా రెండు స్టేట్ మధ్యలో జరగాలి అనేది అగ్రిమెంట్లో ఉండింది. దాన్ని బేస్ చేసి ఫస్ట్ మనం ఇక్కడ ఉన్న ఎలిఫెంట్ ట్రాకర్స్ని మన చిత్తూరు ఆంధ్రప్రదేశ్ జిల్లా నుంచి we have sent them to Dubare. దుబారేలో వెళ్ళి వాళ్ళు ఒక 30 డేస్ ట్రైనింగ్ తీసుకున్నారు. దాని తర్వాత ఇప్పుడు ఎలిఫెంట్స్ ఐడెంటిఫై చేసి మనం ఇక్కడ ముసలిమడుగు ఎలిఫెంట్ క్యాంప్ పలమనేరులో ఎస్టాబ్లిష్ చేశాము. ఇక్కడ 4 ఏనుగు ఈ రోజు కర్ణాటక నుంచి వచ్చింది. దీనికి ప్రోగ్రామ్ అనేది బెంగళూరు విధాన్ సౌదాలో ఈ రోజు జరిగింది. అక్కడ మన honourable deputy chief minister and Karnataka chief minister, Karnataka deputy chief minister, forest minister అందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అక్కడ మనకి ఎలిఫెంట్స్ హ్యాండ్ ఓవర్ చేశారు. ఫ్రమ్ that moment మన టీము ఆంధ్రప్రదేశ్ నుంచి దీన్ని టేక్ ఓవర్ చేసుకుని సేఫ్గా ఇప్పుడు బెంగళూరులో మొదలయ్యి మనం రీచ్ అయ్యాము ముసలిమడుగు ఎలిఫెంట్ క్యాంప్లో. ఆల్ 4 ఎలిఫెంట్స్ సేఫ్గా ఉంది, హెల్దీగా ఉంది. ఇప్పుడు మనం దాన్ని దింపాము ఇక్కడ. అండ్ వాళ్ళ మహోత్సవం కావాడీస్ కూడా ఎలిఫెంట్స్తో వచ్చారు. కొన్ని రోజు మన క్యాంప్లో ఉంటారు. మన వాళ్ళు ఆ ఎలిఫెంట్స్కి అలవాటయ్యి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం కూడా ఇక్కడ జరుగుతుంది. Thank you.
వాటి పేర్లు చెప్పండి.
ఎలిఫెంట్స్ పేరు ఫస్ట్ వచ్చి కృష్ణ, దాని తర్వాత మనకి అభిమన్యు వచ్చింది, రంజన్ ఉంది, దేవా. ఈ 4 ఏనుగు మనకి ఈరోజు వచ్చింది.
తీ తీ పర్వాలే.
వీడియో తీసింటే బాగుంది సార్.
నేను తీస్తాను.
ఎట్లా ఇది? చిన్న పిల్ల.